Hi friends, Tollywood young hero Nithin, young beauty Sreeleela జంటగా నటిస్తున్న తాజా మూవీ రాబిన్హుడ్. ఈ సినిమాకు వెంకీ కుడుముల దర్శకత్వం వహిస్తుండగా మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ భారీ బడ్జెట్తో నిర్మిస్తున్నారు. ఇక ఈ సినిమాకు జీవి ప్రకాష్ కుమార్ సంగీతం అందిస్తున్నారు. అయితే యూనిక్ యాక్షన్ ఎంటర్టైనర్గా రూపొందుతున్న ఈ చిత్రం డిసెంబర్ ఇరవైన విడుదల కావాల్సి ఉండగా పలు కారణాల వల్ల వాయిదా పడింది. ఈ క్రమంలో మూవీ మేకర్స్ రీసెంట్గా రాబిన్హుడ్ మార్చి ఇరవై ఎనిమిదిన వరల్డ్ వైడ్గా రిలీజ్ కాబోతున్నట్లు వెల్లడించిన సంగతి తెలిసిందే. ఇక అప్పటి నుంచి వరుస అప్డేట్స్ ఇస్తూ మూవీపై మరింత హైప్ పెంచుతున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి విడుదలై పోస్టర్స్, టీజర్ అన్ని మంచి రెస్పాన్స్ను దక్కించుకున్నాయి. ఈ నేపథ్యంలో తాజాగా చిత్ర బృందం రాబిన్హుడ్ కౌంట్ డౌన్ పోస్టర్ను రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమా థియేటర్లలో రావడానికి ఇంకా యాభై రోజులు ఉన్నట్లు తెలుస్తోంది. ఇక పోస్టర్ను గమనించినట్లయితే హీరో నితిన్ ఓ బ్యాగ్ పట్టుకుని వస్తుండగా వెనక బ్యాక్ గ్రౌండ్లో ఐదు వందలు రూపాయల నోట్లు చెల్లా చెదురుగా గాలిలో ఎగురుతున్నాయి. ప్రస్తుతం ఈ పోస్ట్ సినిమాపై మరింత క్యూరియాసిటీని పెంచింది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. Bye friends.